బహుజన్ సమాజ్ పార్టీతో హర్యానాలోని ప్రముఖ పార్టీ అయిన ఇండియన్ నేషనల్ లోక్దళ్ పార్టీ పొత్తు పెట్టుకుంది. ఈ విషయాన్ని జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారు ఆమె ట్వీట్ ద్వారా తెలియజేశారు. రాష్ట్ర ప్రజలను మరియు రైతులను రక్షించడమే వీరి ప్రధాన లక్ష్యం. బీజేపీ మరియు కాంగ్రెస్ పార్టీలను ఓడించి ప్రజలకు అండగా ఉండాలని భావిస్తున్నారు. ఈ రెండు కులతత్వ పార్టీల నేతృత్వంలోని బీజేపీ మరియు కాంగ్రెస్ కూటములకు దూరంగా ఉండడం ద్వారా బీఎస్పీ ఐఎన్ఎల్డీలు హర్యానాలోని అన్ని వర్గాల సామాజిక సామరస్యానికి, వారి మధ్య పరస్పర మైత్రికి ప్రాముఖ్యతనిచ్చాయని, తద్వారా హర్యానా అభివృద్ధి చెందుతుందని స్పష్టమవుతుంది. బీజేపీ మరియు కాంగ్రెస్ల కులతత్వాన్ని, మతతత్వాన్ని, రిజర్వేషన్ వ్యతిరేకాన్ని, రాజ్యాంగ వ్యతిరేక ప్రవర్తనా స్వభావాన్ని ప్రజలు చూసినందున బీఎస్పీ ఐఎన్ఎల్డీ కూటమిని ప్రజలు మూడో ఫ్రంట్గా అంగీకరిస్తున్నారు.